ఏఐటీయూసీ 106వ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేయాలని ఆ యూనియన్ నియోజకవర్గ కార్యదర్శి కె. నారాయణ పిలుపునిచ్చారు. గురువారం గూడూరు సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 31న నిర్వహించే ఆవిర్భావ దినోత్సవానికి ఆటో యూనియన్, ముఠా వర్కర్స్, మున్సిపల్, మెడికల్, భవన నిర్మాణ కార్మికులు హాజరై జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్ మాట్లాడుతూ కార్మికుల పక్షాన పోరాడే ఏకైక యూనియన్ ఏఐటీయూసీ అన్నారు. బీజేపీ ప్రభుత్వం 44 లేబర్ కోడ్లను 4 లేబర్ కోడ్స్గా మార్చి కార్మికులకు తీరని అన్యాయం చేసిందన్నారు. దీనికి వ్యతిరేకంగా ఏఐటీయూసీ పోరాటాలు చేస్తుందన్నారు. ఏఐవైఎఫ్ సీనియర్ నాయకులు వై సునీల్ మాట్లాడుతూ దేశంలోనే తొలి ట్రేడ్ యూనియన్ ఏఐటీయూసీ అన్నారు.
నేటితో 106 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ మధ్యలో ఎన్నో ఒడిదుడుకులు, 12 గంటలు పనిదినాన్ని 8 గంటలే ఉండాలని చెప్పేసి పోరాడి రక్తం చిందించి అనేక మంది త్యాగం చేసి సాధించుకున్నారు. అదేవిధంగా బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పని విధానాన్ని, పనిలో మార్పు చేర్పులలో కూడా ఎంతోమంది అమరులయ్యారు. ఆ అమరులైనటువంటి త్యాగాల ఫలితంగానే కార్మిక సంఘంగా ఏర్పడి ఈరోజు దేశవ్యాప్తంగా number 1 All India Trade Union Congress, అన్ని ట్రేడ్ యూనియన్ల కన్నా ఈరోజు ఏఐటీయూసీ భారతదేశంలో నెంబర్ 1గా ప్రపంచ దేశాల్లో కూడా విస్తరించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈరోజు కార్మికులకి, కర్షకులకి ఏ కష్టం వచ్చినా ఏఐటీయూసీ ముందు.
ఏఐటీయూసీ 106వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రేపు గూడూరులోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద కార్మికుల జెండా, కార్మికుల సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ పోరాడి కార్మికుల పక్షాన్ని నిలబడే జెండా ఆవిష్కరణ రేపు గూడూరులోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని, కార్మికులు అదేవిధంగా అనేక రకాల శ్రామికులు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని, అదేవిధంగా ఈరోజు భారతదేశంలో కూడా ఇక్కడ రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం, ఇక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన కార్మికుల మీద అనేక రకాల ఒత్తిళ్లకు గురి చేస్తున్నారు. ఈరోజు 12 గంటల పని విధానం తీసుకొస్తున్నారు. అదేవిధంగా మహిళల్ని నైట్ షిఫ్ట్లు చేయమంటున్నారు. అదేవిధంగా పని ఒత్తిడి అధికంగా పెంచుతున్నారు. వాళ్ళకి సరైన సౌకర్యాలు కల్పించకుండా, అదేవిధంగా ఈరోజు 44 లేబర్ చట్టాలని ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి లేబర్ చట్టాలను ఈరోజు రద్దు చేసి 4 లేబర్ కోడ్లాగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు తీసుకొస్తుంది. ఇవన్నీ కూడా కార్మికుల వ్యతిరేక విధానాలు కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఏఐటీయూసీ గత 106 సంవత్సరాల నుంచి కూడా పోరాడుతున్నటువంటి సంస్థ. ఈ భారతదేశంలో కార్మికుల పక్షాన పుట్టినటువంటి మొట్టమొదటి సంఘం ఏదైనా ఉందంటే అదొక ఏఐటీయూసీ అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కావున రేపు టవర్ క్లాక్ సెంటర్ వద్ద ఏఐటీయూసీ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం.